Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ప్రతిరోజు బంగారం వెండి ధర ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బంగారం వెండి ధర ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం వెండి కొనుగోలు చేసేవారికి గుడ్ న్యూస్ అనేది చెప్పవచ్చండి. భారీ స్థాయిలో తగ్గిన బంగారం మరియు వెండి ధరలు ఈరోజు మార్కెట్ ప్రకారం బంగారం ధర అయితే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధరకు రెండు వందల నాలుగు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని ఆరు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది రూపాయలకి ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవరి బంగారం ధరకు రెండు వేల ఎనిమిది రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని యాభై ఒక్క వేల తొమ్మిది వందల యాభై రెండు రూపాయలకి ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకైతే రెండు వేల ఐదు వందల పది రూపాయల తగ్గుదల నమోదు చేసుకొని అరవై నాలుగు వేల తొమ్మిది వందల నలభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర అయితే ఒక గ్రాముకు వచ్చేసి రెండు వందల డెబ్బై రెండు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ఏడు వేల ఎనభై ఆరు రూపాయలకి ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవరి బంగారం ధరకు ఇరవై ఒక్క వెయ్యి డెబ్బై ఆరు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని యాభై ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది రూపాయలకి ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు రెండు వేల ఏడు వందల ఇరవై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని డెబ్బై వేల ఎనిమిది వందల అరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర అయితే ఒక గ్రాముకు రెండు వందల ఐదు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని ఐదు వేల మూడు వందల పద్నాలుగు రూపాయలకి ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవరి బంగారం ధరకు పదహారు వందల నలభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని నలభై రెండు వేల ఐదు వందల పన్నెండు రూపాయలకి ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అయితే రెండు వేల యాభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని యాభై మూడు వేల నూట నలభై రూపాయలకి ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. వెండి ధర అయితే ఒక కేజీ వెండికి మూడు వేల ఐదు వందల తగ్గుదల నమోదు చేసుకొని తొంభై రెండు వేల నాలుగు వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఒక తులం వెండి అయితే తొమ్మిది వందల ఇరవై నాలుగు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.